ఈరోజు మనము భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల గురించి చూద్దాం. ఈ రాష్ట్రాలు ఏ ఏ రాష్ట్రము ప్రత్యేకత ఏంటి అనే విషయాల గురించి చూసినట్లయితే, మొదట మనకు భారతదేశంలో మొత్తం ప్రజెంట్ వచ్చేసి తెలంగాణతో కలిపి అయితే ట్వంటీ నైన్ స్టేట్స్ ఉన్నాయన్నమాట. ఈ ట్వంటీ నైన్ స్టేట్స్ ప్రత్యేకతలు చూసినట్లయితే ఈ రెడ్ కలర్లో ఉన్నాయి కదా, అవన్నీ గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిషా, పశ్చిమ బెంగాల్. ఈ తొమ్మిది రాష్ట్రాలు తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాలు అన్నమాట. ఈ థిక్ బ్లూ కలర్లో ఉన్నాయి కదా, అరుణ హర్యానా, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్. ఈ ఐదు రాష్ట్రాల ప్రత్యేకత ఏంటి అంటే ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ అంటాం, ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అంటాం అనమాట వీటిని. అండ్ ఎందుకంటే మన దేశంలోనే ఉంటూ ఇరువైపులా చుట్టూ అంతర్జాతీయ సరిహద్దు కానీ అలాగే అంతర్జాతీయ జల సరిహద్దు కానీ ఎలాంటివి లేకుండా చుట్టూ మన దేశానికి సంబంధించినటువంటి స్టేట్స్ మాత్రమే ఉన్నటువంటి రాష్ట్రాలు ఈ ఐదు రాష్ట్రాలు. అవి హర్యానా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, అలాగే జార్ఖండ్ అన్నమాట. వీటిని గుర్తుపెట్టుకోవడానికి కోడ్ ఏంటి అంటే జాయింట్ కలెక్టర్ మరియు హెడ్ మాస్టర్ ఇద్దరు కలిసి టీ తాగడానికి వెళ్ళారనమాట. జాయింట్ కలెక్టర్ జాయింట్ కలెక్టర్ మరియు హెడ్ మాస్టర్ టీ తాగడానికి వెళ్ళారనమాట. Joint collector, head master tea తాగడానికి వెళ్ళారు. జేసీ అంటే జార్ఖండ్, ఛత్తీస్గఢ్, హెచ్ఎం అంటే హర్యానా, మధ్యప్రదేశ్, టీ తాగడానికి అంటే తెలంగాణకి వెళ్ళారనమాట. ఇది మనకు ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ గురించి మొత్తం ఐదు స్టేట్స్ అన్నమాట. అలాగే మనకి అత్యధికంగా రాష్ట్రాలతో సరిహద్దును కలిగినటువంటి రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్ అన్నమాట. ఈ ఉత్తరప్రదేశ్ అనేది మనకు ఎనిమిది రాష్ట్రాలతో సరిహద్దును కలిగి ఉంది. అవి ఏ ఏ రాష్ట్రాలు అంటే జార్ఖండ్, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, అలాగే మధ్యప్రదేశ్, బీహారు, రాజస్థాను, అలాగే ఉత్తరాంచల్ అనమాట. ఈ మొత్తం ఎనిమిది రాష్ట్రాలతో సరిహద్దును కలిగినటువంటి భారతదేశంలోని రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్ మాత్రమే అనమాట. ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దును కలిగినటువంటి రాష్ట్రం అనమాట. తర్వాత సెకండ్ ప్లేస్ వచ్చేసరికి అస్సాం వస్తుంది. ఇక్కడ ఈ అస్సాం అనేది మనకు ఏడు రాష్ట్రాలతో సరిహద్దును కలిగి ఉంది. ఆ రాష్ట్రాలు ఏవేవి అంటే మణిపూరు, మేఘాలయ, మిజోరము, వెస్ట్ బెంగాల్, అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, త్రిపుర. ఈ ఏడు స్టేట్స్తో అరుణాచల్ ప్ర అస్సాం రాష్ట్రానికి సరిహద్దు ఉందన్నమాట. తర్వాత ఆరు రాష్ట్రాలతో సరిహద్దును కలిగినటువంటి రాష్ట్రాలు ఏవేవి అంటే మహారాష్ట్ర, ఆరు ఆరు రాష్ట్రాలతో సరిహద్దును కలిగినటువంటి రాష్ట్రము ఆరు కాకుండా ఇప్పుడు ఆరు రాష్ట్రాలతో సరిహద్దును కలిగినటువంటి రాష్ట్రం మహారాష్ట్ర అవుతుంది. ఏవేవి అంటే గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, కర్ణాటక మరియు గోవా అన్నమాట. ఈ ఆరు రాష్ట్రాలతో మనకి మహారాష్ట్ర అనేది సరిహద్దును కలిగి ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్కు ఓన్లీ ఒడిశా, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ నాలుగు రాష్ట్రాలతో మాత్రమే సరిహద్దును కలిగి ఉందన్నమాట. అదే తెలంగాణకు అయినట్లయితే ఒడిస్సాతో ఉంది, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఐదు రాష్ట్రాలతో కూడా బార్డర్ ఉందన్నమాట. దాంతోపాటుగా మన భారతదేశం మీదుగా కర్కట రేఖ పోతూ ఉంది. ఈ కర్కట రేఖ పోతున్నటువంటి రాష్ట్రాలు ఏవేవి అనే విషయం గురించి చూసినట్లయితే మనకు మొత్తము ఎనిమిది రాష్ట్రాల గుండా ఈ కర్కట రేఖ పోతూ ఉంది. ఆ ఎనిమిది రాష్ట్రాలను గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ ఉంది. అదేంటంటే చ రామ జాపత్రి మింగు. చ అంటే ఛత్తీస్గఢ్, రా అంటే రాజస్థాను, మా అంటే మధ్యప్రదేశ్, జా అంటే జార్ఖండ్, పా అంటే పశ్చిమ బెంగాలు, త్రీ జాపత్రిలో త్రీ అంటే త్రిపుర, మీ అంటే మిజోరము, గు అంటే గుజరాత్ అనమాట. ఈ లైన్లో మనకి కర్కట రేఖ పోతూ ఉంది. కర్కట రేఖ పోతున్నటువంటి ఈ బార్డర్ అనమాట ఇది. ఎన్ని ఎన్ని రాష్ట్రాలు మొత్తం అంటే ఎనిమిది రాష్ట్రాలు. ఏవేవి అంటే ఛత్తీస్గఢ్, జార్ఖండ్, రాజస్థాను. ఇక్కడ నుంచి బార్డర్ నుంచి స్టార్టింగ్ చూసినట్టయితే గుజరాత్, రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాలు, త్రిపుర, మిజోరాం అనమాట. ఎనిమిది రాష్ట్రాల గుండా కర్కట రేఖ పోతా ఉంది. అదే మనకి భారతదేశంలో పైనుండి అంటే జమ్మూ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మొత్తం దూరం ఎంత అంటే మూడు వేల కిలోమీటర్లు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మూడు వేల కిలోమీటర్లు ఉంటుంది. అదే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంటే ఎంత ఉంటుందంటే మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ మనకి కొన్ని పాయింట్స్ ఉంటాయన్నమాట. మనకు తూర్పున చిట్ట చివరి ప్రాంతాన్ని మనము పూర్వాచల పర్వతాల్లో ఉన్నటువంటి బాకు కనుమను మనము తూర్పునటువంటి చిట్ట చివరి ప్రాంతంగా పరిగణింపబడుతూ ఉంది. అదే పక్షమాన చిట్ట చివరి ప్రాంతంగా రాన్ ఆఫ్ కచ్ అంటే గుజరాత్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాన్ ఆఫ్ కచ్ని చిట్ట చివరి ప్రాంతంగా పరిగణింపబడుతూ ఉంది రాన్ ఆఫ్ కచ్ అనేది. తర్వాత ఉత్తరాన చిట్ట చివరి ప్రాంతంగా మనకి కిలిక్ దావన్ పాస్ అనేటువంటి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి లడఖ్ జిల్లాలో ఉన్నటువంటి కిలిక్ దావన్ పాస్ని మనము ఉత్తరాన చిట్ట చివరి ప్రాంతంగా పరిగణింపబడుతూ ఉంది. అదే దక్షిణాన చిట్ట చివరి ప్రాంతంగా అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్నటువంటి చిట్ట చివరి ప్రాంతమైనటువంటి ఇందిరా పాయింట్, దీన్నే పిగ్మేలియన్ పాయింట్ అని కూడా పిలుస్తారు. ఈ పిగ్మేలియన్ పాయింట్స్ని మనము భారతదేశంలో తూర్పున చిట్ట చివరి ప్రాంతంగా పరిగణింపబడుతూ ఉందన్నమాట. భారతదేశానికి సంబంధించినటువంటి ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటి అంటే భారతదేశం గుండా ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశము పోతా ఉంది. ఈ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని భారతదేశం యొక్క ప్రమాణ కాలంగా కాల ప్రమాణంగా పరిగణింపబడుతూ ఉందన్నమాట. ఈ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశము పోతున్నటువంటి రాష్ట్రాలు ఏవేవి అనే అంశం గురించి చూసినట్లయితే మేబీ ఈ ఏరియాలో పోతుందన్నమాట. ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం అనేది ఈ ఏరియాలో అంటే మనకి ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, అలాగే మధ్యప్రదేశ్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ ఈ మొత్తము ఐదు రాష్ట్రాల గుండా మనకి ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం అనేది పోతూ ఉంది. ఈ మనకు బిట్ ఏ విధంగా రాచ రావచ్చు అంటే ఈ క్రింది వాటిలో ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశము పోతున్నటువంటి రాష్ట్రం ఏది అని అడగచ్చు. వాటిల్లో ఉత్తరప్రదేశ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఒడిశా కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఉన్నట్లయితే ఏదైనా కరెక్టే. అదే ఇంకొక ఏ విధంగా రావచ్చు అంటే ఆంధ్రప్రదేశ్లోని ఏ ప్రాంతం గుండా ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం పోతా ఉంది అని రావచ్చు. దానికి ఆన్సర్ ఏంటంటే కాకినాడ అన్నమాట. కాకినాడ మీదుగా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాకినాడ మీదుగా ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం పోతా ఉంది. భారత ప్రపంచంలోనే అతి ఎక్కువ కాలమండలాలు కలిగినటువంటి దేశం ఏది అంటే రా రష్యా వస్తుంది. మనకు ఇటీవల కాలంలో అది మొత్తం పదకొండు ఉండేటివి, వాటిల్లో రెండింటిని క్యాన్సిల్ చేసుకుంటూ ప్రస్తుతం వచ్చేసి అదే ఫస్ట్ ప్లేస్లో ఉంటూ తొమ్మిది కాలమా కాలమండలాలను ప్రమాణాలను కలిగినటువంటి దేశంగా రష్యా పిలువబడుతోందన్నమాట. ఇది మనకు భారతదేశము నైసర్గిక స్వరూపంలో ముఖ్యమైనటువంటి కొన్ని పాయింట్స్ అన్నమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. దీంతోపాటుగా సోషల్ మీడియా అయినటువంటి ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి వాటి ద్వారా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నా అప్డేట్స్ని మీ మెయిల్కి పొందొచ్చు. ఈ వీడియోను చూసినందుకు thank you.